వెల్కమ్ న్యూస్ సింహాచలం నిజ స్వరూప దర్శనం కోసం వెళ్ళిన భక్తులు ఏడుగురు గోడకులి దుర్మరణం చెందడం దుర్దృష్టకరమని మాజీ మంత్రి వెల్లంపల్లి అన్నారు సింహాచలం దుర్ఘటనకు ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యమే కారణమని ఆయన స్పష్టం చేశారు అభివృద్ధిలో హిందువులు ఎవరైతే వాళ్ళకి సౌకర్యాలు కల్పించడంలో పూర్తిగా కూడా నిర్లక్ష్యం వహిస్తుంది దీనికి ఉదాహరణగా చెప్పాలంటే మనం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కనుక చూసుకుంటే ఆ రోజున ఎన్డీఏ కూటమి ప్రభుత్వం దుర్మార్గంగా కృష్ణ పుష్కరాలని చెప్పని విజయవాడ నగరంలో ఎన్ని దేవాలయాలు కూల్చేశారు ఆ దేవతామూర్తులని మున్సిపల్ కార్పొరేషన్ వేలల్లో తరలించడం మనం చూసాం మున్సిపల్ చెత్త బండుల్లో దేవుడి విగ్రహాలు తీసుకెళ్ళిన పరిస్థితి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది టైంలో చూశాం అలాగే గోదావరి పుష్కరాల్లో దాదాపుగా సుమారుగా ఇరవై తొమ్మిది మంది పబ్లిసిటీ పిచ్చి కోసం ఇరవై తొమ్మిది మంది చనిపోయడం చూశాం ఇలా దుర్మార్గంగా కూటమి ప్రభుత్వం వచ్చిందంటే హిందూ భక్తులందరికీ కూడా చనిపోవడం అనేది ఒక ఆనవాయితీగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది అదేవిధంగా ఈరోజు సింహాచలంలో ఏడుగురు చనిపోవడం అనేది ఇది ఎంతవరకు సంబంధిసం కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది ఏర్పాట్లు సింహాచలం దేవాలయంలో ఎందుకు ఏర్పాట్లు చేయలేదు ఏదో చంద్రోత్సవానికి చంద్రబాబు గారు వస్తారు పవన్ కళ్యాణ్ గారు వస్తారు వీఏపీలు వస్తారని చెప్పని అడాడిగా నాసు రకంతో ఒక గోడ నిర్మించారంట అది నాలుగు రోజుల్లో గోడ నిర్మించారంట దానివల్ల ఈరోజు భక్తులు చనిపోవాల్సిన పరిస్థితి అంటే లక్షలాది మంది భక్తులు వచ్చేటప్పుడు కనీసం నిర్మాణాలు చేపట్టే దాంట్లో క్వాలిటీ కానీ టైం కానీ చూసుకోవాల్సి పని లేదా పని లేదా అంటున్నా వీళ్ళు చంద్రోత్సవం మీటింగ్లో చేసేది ఏంటంటే రివ్యూ మీటింగ్ ఒకసారి జరిగింది ఆ మీటింగ్లో ఎమ్మెల్యేలు నా టిక్కెట్లన్నీ మీ టిక్కెట్లు అన్ని మాకు పాసులన్నీ మాకు గౌరవం లేదని చెప్పని సాక్షాత్తు అక్కడ ఎమ్మెల్యే బండార శరామూర్తి గారు మాట్లాడారు అలాంటి వాళ్ళు టిక్కెట్లు పాసుల కోసం మాట్లాడారు తప్ప భక్తుల సౌకర్యాల్లో కానీ భక్తుల అక్కడ అవసర అవసరానికి కావాల్సిన పనుల్లో కానీ ఎక్కడా కూడా చొరవ చూసిన పరిస్థితి లేదు హోమ్ మినిస్టర్ అదే జిల్లాలో ఉంటారు అదేవిధంగా మన ఎవరో రెవెన్యూ మినిస్టర్ గారు ఉన్నారంటే అక్కడ మరి ఎండో మినిస్టర్ గారు ఎల్లేదు తెలియదు కనీసం అక్కడ మహిళలు చెప్తున్నారు ఈరోజు టీవీలో చూస్తుంటే మనకు అర్థమవుతుంది కనీసం బాత్రూమ్ సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయలేదు ఈ కూటమి ప్రభుత్వం అనేది అక్కడ ఉన్న భక్తుల నుంచి వచ్చిన ఆవేదన ఇందులో ఏదో అపచారం జరిగిందని మాత్రం మాకు అర్థమవుతుంది డెఫినెట్ ఈ కూటమి ప్రభుత్వం దేవాలయాల దాంట్లో కానీ హిందూ దేవుళ్ళల్లో కానీ హిందూ భక్తుల్లో ఏదో అపచారం జరుగుతుందని మాత్రం అర్థమవుతుంది ఎందుకంటే మొన్నటికి మొన్న ముక్కొట్టినాడు దాదాపు నాలుగు నెలలు వస్తుంది ఇంచుమించుగా ఎప్పుడు కూడా తిరుపతి చరిత్రలో ఎప్పుడైనా తిరుపతి చరిత్రలో ఆరుగురు చనిపోయిన పరిస్థితి చూసామా ఆరుగురు ఆరుగురు చనిపోయారు దాదాపు నలభై మంది పైన పడి వాళ్ళందరికీ కూడా వివిధ రకాలుగా ఇబ్బందులు పడి వాళ్ళ ప్రాణాలు ఏం కోల్పోలేదు అది వచ్చినప్పుడు కూడా కనీసం ఈ సింహాచలం చంద్రోత్సవానికి మనం బాధ్యత తీసుకోవాలని చెప్పని కనీసం కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవడం చాలా బాధాకరం చాలా బాధాకరం నేను గౌరవ డిప్యూటీ సీఎం గారి మీ ద్వారా కోరుకుంటున్నాను జరగని అపచారానికి మీరు దీక్షలు చేశారు చాలా బాగా దీక్షలు చేశారు అది జరిగిందా జరగలేదో వెంకటేశ్వర స్వామి కోర్టులో తీర్పులు చెప్తాయి కానీ ఇప్పుడు జరిగిన అపచారాలు టీటీడీలో ఆరుగురు చనిపోయారు సింహాచలంలో ఇప్పటికి ఏడుగురు చనిపోయారు ఇప్పుడు చేయాలి మీరు దీక్షలు ఇప్పుడు చేయాలి మీరు సంప్రోక్షణలు ఇప్పుడు చేయాలి హిందువులకి క్షమాపణ చెప్పాలి ఇప్పుడు చెప్పాలి మీరు జగన్ జరగన వాటి కోసం దీక్షలు చేసి యాగాలు చేసి ఏదో హిందూ మతానికి మేమే బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పుకునే డిప్యూటీ సీఎం గారు ఇప్పుడు మాట్లాడండి సార్ మీరు తమరు ఇప్పుడు మాట్లాడండి ఏం జరుగుతుంది మీ కూటమి ప్రభుత్వంలో ఎంతకంటే అన్యాయం ఎక్కడ జరుగుతుందా టీటీడీలో మందు తాగ టీటీడీ తిరుమల దేవ దేవస్థానంలో కొండ మీద మందు కొట్టి అక్కడ హల్చల్ చేస్తున్నారు బెల్ట్ షాపులు పెడుతున్నారని మీరే చెప్తున్నారు అక్కడ కోడుగుడి ఎగ్ బిర్యానీలు తింటున్నారు చెప్పులు వేసుకుని దాకా వెళ్ళిపోతున్నారు చెప్పులు వేసుకుని వైకుంఠం క్యూ క్యూ కాంప్లెక్స్ నుంచి మహామండ మహా ఇది రాజగోపాల్ ఏదైతుందో అక్కడ వరకు చెప్పులు వెళ్ళిపోతున్నారు ఎన్ని అపచారాలు దాదాపు గోవులు వందల సంఖ్యలో గోవులు చనిపోతున్నాయి ఏం చేస్తున్నారు అసలు ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది హిందూ హిందూ పరిరక్షణ చెప్పి అన్నారు ఏదోదో చాలా మీరు ఏదో ఆర్డినెన్స్లు తీసుకొచ్చారు ఏదో డిక్లరేషన్ చేశారు ఇదేనా డిక్లరేషన్ డిక్లరేషన్ అంటే ఏదైనా హిందువులు పండగ వచ్చిందంటే హిందువులు పండగ వచ్చిందంటే హిందూ భక్తులు చనిపోవడం ఇదే డిక్లరేషన్ మేము మీరు చేసిన డిక్లరేషన్స్ ఇవేనా అంటే భక్తులు చనిపోవాలని చెప్పి డిక్లరేషన్ చేస్తారా మీరు నిజంగా చెప్తున్నాను ఈ కూటమి ప్రభుత్వం అనేది మాత్రం అరాచకంగా హిందూ భక్తుల మీద కానీ హిందూ దేవాలయాల మీద గాని వాళ్ళ మనోభావాలు విధంగా కానీ హిందూ దేవాలయాల్లో కనీస సౌకర్యాలు కూడా చేయలేని అసమర్థ ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అసమర్థ ప్రభుత్వం విజయవాడ దుర్గపుడి దేవాలయంలో భక్తులకి బంగారం కారులో పెడితే బంగారాలు భయం అయిపోతున్నాయి అసలు ఏం చేస్తారండి అసలుకి మీరేం చేస్తున్నారు అసలుకి హిందువుల భక్తులకి మీరేం సౌకర్యాలు కల్పిస్తున్నారు అసలుకి చాలా చాలా బాధాకరం చాలా బాధాకరం ఏదో ముఖ్యమంత్రి గారు వస్తారని చెప్పిన అడావుడిగా గోడ కట్టమంట అది కూలిపోవడం ఏడుగురు చనిపోవడం ఏం చేస్తున్నారు అసలుకి గతంలో ఎప్పుడైనా కానీ ఇటువంటి ఘటనలు జరిగినాయా కేవలం కూటమి ప్రభుత్వంలోనే పుష్కరాల్లో మన మనుషులు చనిపోవడం ముక్కోట ఏకాదశికి మనుషులు చనిపోవడం అదేవిధంగా ఈరోజు చంద్రోత్సవానికి మనుషులు చనిపో భక్తులు చనిపోవడం ఏంటండి ఇది కూటమ ప్రభుత్వం హిందూ దేవాలయాల మీద అపచారాలు జరుగుతున్నాయి ఆ రోజు కాదు సంప్రోక్షణలు ఇప్పుడు చెయ్యాలి చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం గారు కూటమి ప్రభుత్వంలో నాయకులందరూ కూడా చెప్తున్నాను నేను ఇప్పుడు మీరు సంప్రోక్షాలు చేయండి మీ దేవాలయాలకి సంప్రోక్షణ చేయాలి మీరు కూడా మీకు మీకు సంప్రోక్షణ చేసుకోండి చేసి భక్తులకి సరైన సౌకర్యాలు చేయాలని చెప్పని శ్రీకురమంలో చూసుకుంటే గనక శ్రీకురమంలో నక్షత్ర త్రాబేళ్ళు నక్షత్ర త్రాబేళ్లు మనం విష్ణుమూర్తితో పోల్చుకుంటాం అటువంటి తాబేళ్లు ఎన్ని చనిపోయినాయండి దొంగసాటకు ఎందుకు వాటిని కాల్ చేస్తున్నారు ఆ తాబేళ్ళని కనీసం తాబేళ్ళని కూడా పరిరక్షించే పరిస్థితి ఇక్కడ ప్రభుత్వానికి లేదు హిందూ భక్తుల్ని హిందూ దేవాలయాల్ని ఓటు బ్యాంకు గా మాత్రమే కూటమి ప్రభుత్వం వాడుకుంటుంది వాటిని అభివృద్ధి చేయడంలో కానీ వాటికి మెరుగైన సౌకర్యాలు కల్పించడంలో కానీ హిందూ భక్తులకి మేము ఉన్నామని చెప్పే ధైర్యం చెప్పడంలో కానీ ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా కూడా విఫలమైపోయింది అయిపోయింది ముక్కోటి ఏకాదశికి చనిపోయిన భక్తులకి కమిటీ వేసి ఏం తేల్చేయాలండి ఎవరైనా మీరు సస్పెండ్ చేశారా అసలు ఏమన్నా అరెస్టులు చేశారా తప్పు చేసిన అరెస్ట్ చేశారా మళ్ళీ ఇక్కడ కమిటీ ముగ్గురు ముగ్గురు కమిటీ వేసారట ఎందుకంటే కంటి తుర్పుడు కమిటీలు తప్పు చేసిన వాళ్ళు మీరు ఏమన్నా కనీసం మీరు యాక్షన్ తీసుకున్నారు ఎవరి మీద కానీ ఏదో అక్కడ కానిస్టేబుల్ సీఏనో సస్పెండ్ చేసేసి చేతులు తులుపుకుంటారు ఏ టీటీడీకి దీని బాధ్యత లేదా ఆరుగురు చనిపోతే టీటీడీకి బాధ్యత లేదా ఇప్పుడు సింహాచలంలో చనిపోయిన వాళ్ళకి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యత ఉండదా దయచేసి